Hello all, welcome back to my channel. ఇవాళ శుక్రవారం రోజు ఫేవరెట్ అనమాట నాకు. నేనైతే దీపారాధన చేసుకుంటాను లక్ష్మీదేవికి స్పెషల్గా. ఆడోళ్ళకు శుక్రవారం అంటే స్పెషల్ కదండి. అంటే అందరి గురించి చెప్తలేను, శుక్రవారం రోజు ఎవరెవరు చేసుకుంటారో వాళ్ళ గురించి అంటున్నాను. కొందరు శనివారం అలా చేసుకుంటారు కదండి. ఇవాళ అయితే నేను లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాను అనమాట. అండ్ మందిరం, పూజా మందిరం కూడా క్లీన్ చేసేసి మంచిగా నీట్గా చిత్రపటాలను కూడా తూడ్చేసి బొట్లు అయితే పెట్టేసుకొని ఇలా సిద్ధపరచుకుంటానన్నమాట. ఆ తర్వాత నేను ప్రమిదలను కూడా నీట్గా కడిగేసి సిద్ధం పెట్టుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను దీపం పెట్టే ముందు. అండ్ ఇదేంటిది రాయిని కూడా పెడుతుంది పూజ గదిలో అని అనుకుంటున్నారు కదా, ఇది రాయి కాదండి, ఇది మా దేవుడు వినాయకుడు, మాకు దొరికిన వినాయకుడు. ఏంటిదంటే మా వారైతే శబరిమలకి వెళ్ళిండు లాస్ట్ ఇయర్. అప్పుడైతే పంబా నదిలో స్నానం చేస్తుండగా ఇది అంట దొరికిందంట. తీసి చూస్తే సాక్షాత్తు వినాయకుని విగ్రహమే నా చేతికి వచ్చినట్టు ఫీల్ అయ్యి ఇదైతే వెంటనే తీసుకొచ్చిందనమాట. ఇంకా మేమైతే పూజ గదిలో పెట్టేసుకొని పూజ చేసుకుంటాం ఎప్పుడు. అచ్చం వినాయకుని ఫేస్ లాగానే ఉంది షేప్ కూడా, చూడండి మీరు కూడా. అయితే నేనైతే ప్రతిసారి పూజ మందిరంలో పెట్టుకొని పూజించుకుంటాను. ఆ తర్వాత శుక్రవారం కాబట్టి నేనైతే ఒక ప్రమిదనైతే మట్టి ప్రమిదని పసుపుతో రాసేసి ఇలా బొట్లను పెట్టేసి మంచిగా ఉప్పు దీపం అయితే పెట్టుకుంటాను. ఉప్పు దీపం పెట్టే వల్ల మంచిగా మన ఇంట్లో ధనం అలా ఏమన్నా ఉంటే కూడా నిలుస్తుందంట. నాకైతే అలా నమ్మకం ఉంది కాబట్టి నేనైతే ఇలా రెండు ప్రమిదలను తీసుకొని పసుపు కుంకుమ రాసేసిన తర్వాత ఉప్పు అయితే పెట్టుకుంటాను, కల్లుప్పు. తర్వాత పసుపు కొంచెం కుంకుమ పెట్టేసి ఒక చిన్న ప్రమిదనైతే పెట్టేసుకొని లక్ష్మీదేవి ముందైతే దీపం వెలిగిస్తానన్నమాట. ఉప్పు దీపం పెడతాను ప్రతి శుక్రవారం. నాకైతే ఇలా పెట్టడం ఇష్టం అన్నమాట. అండ్ మీరు ఎలా పెడతారు, ఏంది, ఏం చేస్తారు అనేది కామెంట్ చేయండి. అండ్ నేనైతే మా ఇంట్లో అనేది స్పెషల్గా లక్ష్మీదేవి ఫోటో అయితే లేదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి పక్కన అష్టలక్ష్మిలు ఉన్నాయి కదండి, వాటినైతే నేను పూజిస్తాను. అండ్ ఒక్క లక్ష్మీదేవి ఫోటో లేకుంటే ఏంది, అష్టలక్ష్ములు ఉన్నాయి మా ఇంట్లో, వాటినే పూజించుకుంటాను. అండ్ ఇక్కడ చూసారా మనం వినాయకుడు, బుజ్జి వినాయకుడు ఎలా తయారయ్యిండో. అండ్ ఆ తర్వాత గోమాత కూడా ఉంది, దాన్ని కూడా మంచిగా అలంకరించేసి పువ్వు అయితే పెట్టేసుకుంటున్నాను. మా చెట్లవే, మా ఇంట్లో నేను పెంచుకున్న చెట్లకే పూసిన పువ్వులు తెంపేసి దేవుని ముందర అయితే సమర్పిస్తున్నాను. మీకు కూడా ఇలా అనిపిస్తుందా? నాకైతే దీపారాధన చేసినప్పుడు లేదా టెంపుల్కి వెళ్ళినప్పుడు మనసు అయితే చాలా విశాలంగా అనిపిస్తుంది. అండ్ పాజిటివ్ వైబ్స్ వస్తుంది నాకైతే. ఇంట్లో కూడా చాలా మనసు తేలికగా ఏదో తెలియని ఒక ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఇంకా పెద్ద పెద్దగా గొప్ప గొప్పగా చాలా ఖర్చు చేసి కూడా పూజలు చేస్తారు. మనకంత స్తోమత అంటే ఎవరికి అంత స్తోమత ఉంటుందో అలా చేసుకోండి. భగవంతునికి అందరూ సమానమే. ఒక్క దీపం పెట్టినా దేవుడు ఏం అంటే వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు ఉన్నోళ్ళు మనం లేనోళ్ళు అలా ఏమనుకోకుండా మనం మంచి మనసుతో స్వార్థం లేకుండా దైవభక్తితో ఒక్క దీపం వెలిగించినా చాలు, ఆ దేవుడు మన మీద కృప చూపిస్తాడు, కరుణిస్తాడు. అండ్ మన మనసులో ఉన్న కోరికలు బాధలు అన్నీ ఆ దేవునికి చెప్పేయండి. ఏమున్నాయో అది కంపల్సరీ నెరవేరుస్తాడు. ఈ జనరేషన్లో చాలామంది అంటే చాలా వరకు చూస్తున్న వరకు అయితే అన్యాయంగా అక్రమంగా ఉండే వాళ్ళనే ఎందుకో భగవంతుడు అలా చూపిస్తున్నారు. వాళ్ళే ఉన్న వాళ్ళకే ఇస్తున్నాడు అనమాట, లేనోళ్ళు అలానే ఉన్నారు. ఎందుకో నాకు ఒక్కటి అర్థం కాదు, ఎప్పటికీ అలానే అనిపిస్తుంది. ఎంత ఆలోచించినా ఉన్న వాళ్ళకే ఇస్తుంటాడు భగవంతుడు, లేనోళ్ళని అక్కడనే ఉంచుతున్నాడు, ఎందుకు ఏంది అనేది నేనైతే ఎప్పుడూ అలా నా మనసులో ఒక ప్రశ్న ఉంటుందన్నమాట అది. అండ్ ఎప్పుడు మాలాంటి వాళ్ళకి ఇలా రిచ్గా చేస్తావు భగవంతుడా అనేసి అయితే కోరుకుంటాను. అండ్ ఎప్పుడు వాళ్ళకొక స్థాయి మనకొక స్థాయి ఒక వెరైటీగా చూస్తారు కదండి. ఈ కాలంలో అయితే డబ్బు ఉన్న వాళ్ళకే విలువిస్తున్నారు, లేని వాళ్ళకైతే ఇలా చీప్గా తీసి పడేస్తున్నారు. అన్యాయంగా సంపాదించిన వాళ్ళు అక్రమంగా.
ఈ సమాజంలో అయితే న్యాయంగా ఉండేటోళ్ళకు అండ్ చాలా అమాయకంగా ఉండేటోళ్ళకైతే అస్సలు బ్రతకరండి. అన్యాయంగా ఎదురించి ఉండేటోళ్ళకే నిలుస్తున్నారనమాట, అంటే బ్రతుకుతున్నారు. ఎక్కడన్నా వాళ్ళే ఉన్నారనమాట, న్యాయంగా అస్సలు లేరు. అండ్ నాకు తెలిసిన కాడికైతే నేను చెప్తున్నాను. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేసాను దేవునికి. మా పాపకు కూడా హారతి ఇచ్చేసిన తర్వాత నేనైతే హారతి తీసుకొని ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఇంకా పూజ అయ్యే వరకు నేనైతే నోట్లో మంచినీళ్ళు కూడా ముట్టుకోను అనమాట, ఏది తీసుకోను. ఆ తర్వాతే ఏదన్నా తీసుకుంటే తినేసి ఎవరు పూజ చేయరు కదండి, ఆల్మోస్ట్ అందరికి తెలుసు. బట్ ఇంకా లేట్గా కూడా చేయను, 10 వరకు అయితే నా పూజ కంప్లీట్ అయిపోతుంది ఇంట్లో. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నారు కదా, కష్టం అయిపోతుంది అది కూడా. అండ్ బై the way పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయ్యో మర్చిపోయినా, నైవేద్యం అయితే అస్సలు పెట్టలేదు కదా నేను. అండ్ ఒక చిన్న బెల్లం ముక్క అయితే పెట్టేయండి, ఏం ప్రసాదం వండకున్నా. అండ్ పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా ప్రౌడ్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇది మంచిగా డైట్కి కూడా ఉపయోగపడుతుంది అండ్ మన హెల్త్కి కూడా మంచిది. మార్నింగ్ ఒక గుప్పెడైతే తీసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ పప్పులు అంటే పొట్టు ఉన్నాయి, అండ్ వేరుశనగలు రెండింటినైతే ఇలా ప్రౌడ్స్ చేసేసుకున్నాను.
మినప
అండ్ మంచిగా వేళ్ళు వచ్చేసాయి కదా, అండ్ మొలకలు వచ్చేసాయి కదా.
మేము మార్నింగే తీసుకున్నాం అన్నమాట ఇవి.
మొలకలను తినండి, చాలా మంచిది హెల్త్.
ఇప్పుడు కూడా తీసుకున్నాము. పెట్టు. Thank you. నువ్వు తిను, నువ్వు తిను. Very good, very good. బాగుందా?
మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది చూడండి. అండ్ నేను కూడా తిన్నాను, మనకెంత తినాలనిపించినంత తినేసా నేనైతే. తర్వాత మా బాబు కోసం. అండ్ పాప అయితే తింటుంది ఇక్కడ ప్లేటే వేసుకొని మొత్తము. అండ్ చాలా నచ్చిందంట ఆమెకి, బాగుంది అనేసి తలకాయ ఊపుతుంది. అండ్ చాలా హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు కూడా ఇవ్వండి. ఇప్పటి నుంచే ఇలాంటివి అలవాటు చేయండి. అండ్ ఏదన్నా పాలు, డ్రై ఫ్రూట్స్, గుడ్లు, ఇలాంటి స్ప్రౌట్స్, హెల్దీ ఫుడ్స్ ఇవ్వండి, ఇలాంటి జంక్ ఫుడ్ కాకుండా. అండ్ వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, బాబుకైతే స్కూల్కి పంపించాలి కదా. అండ్ నేనైతే బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. ముందైతే పల్లీలను అండ్ కరివేపాకు అండ్ పోపు దినుసులను వేసుకొని ఇలా దోరగా వేయించిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత నేను మంచిగా కొద్దిసేపు అయితే లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఫ్రై అయితే చేసుకున్న తర్వాత మంచిగా అన్నీ ఉప్పు, పసుపు, కారం అన్నీ అప్లై చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి, అంతే. తర్వాత బాబుకి టిఫిన్ కట్టేసి ఇంట్లో అన్ని పనులు చేసిన తర్వాత తినాలన్నమాట రైస్. మీరేమేం చేస్తారు, ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా డే రొటీన్, మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది మీది అనేది కామెంట్ చేయండి కంపల్సరీ. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పనులే తీరవు. పనులే చేసిన పనులే చేసి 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 అలసట వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. ఎన్ని డిగ్రీలు చేసినా, ఎన్ని చదువుకున్నా అన్నీ వేస్టేనా, వీటికేనా అంకితం అనేసి అనిపిస్తుంది నాకు ఒక్కొక్క. వీటికే అంకితం అని అంటే నేనైతే అస్సలు చదవకపోయేదాన్ని ఇంతవరకు. అండ్ ఇప్పటికి కూడా పిల్లలను పెట్టుకొని మరీ చదువుకుంటున్నాను, దేని కొరకో ఏందో అస్సలు అర్థం కాదు. అండ్ ఈ పిల్లలు అయితే పెద్దగా అయిన దాకా అసలు ఇంట్లోకి వెళ్ళి మమ్మీలు అయితే ఎక్కడికి వెళ్ళడానికి వీలుండదన్నమాట. ప్రశాంతంగా ఒక రోజు వీళ్ళని వదిలిపెట్టి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అస్సలు తీరదన్నమాట. వీళ్ళనైతే వెనకాలనే ఉంటారు పిల్లలు. మమ్మీ కంటే బెటర్గా ఎవరు చూసుకుంటారు చెప్పండి?
అండ్ ఇది
మమ్మీ చూసుకున్నంత కంటికి రెప్పలాగా ఫాదర్ చూసుకుంటారా? ఒక గంట మహా అంటే ఒక 2 గంటలు 3 గంటలు అంతే కదండి. ఒక రోజు మొత్తం ఒకసారి వాళ్ళని అప్పగించి వెళ్ళిపోతే వాళ్ళకు తెలుస్తుంది మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా కష్టపడుతున్నాం, వాళ్ళని ఎలా చూసుకుంటున్నాం అనేది. మన కష్టం తెలవాలి పేరెంట్స్కి, అంటే ఫాదర్కి.
బాధ విలువ.
And by the way complete అయిపోయింది కూర అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.